Air India Express వివాదాల్లో కొనసాగుతుంది. కొన్ని రోజుల క్రితం టాటా గ్రూప్ యాజమాన్యంలోని ఎయిర్లైన్లోని సిబ్బంది తమ ఎయిర్లైన్లోని నిర్వహణలో లోపాలు ఉన్నట్లు ఆరోపించారు. సిబ్బంది కొరత కారణంగా Air India Express చాలా విమానాలను రద్దు చేసింది. Tata group unit Air India Express తనతో AIX connect విలీనం చేసే ప్రక్రియలో ఉంది. దీనిపై గత కొంతకాలంగా ఈ ఎయిర్లైన్ సిబ్బందిలో ఆగ్రహం వ్యక్తమవుతుంది. సోమవారం సాయంత్రం నుండి చాలా మంది సిబ్బంది అనారోగ్యంతో బాధపడుతున్నారని వర్గాలు బుధవారం తెలిపాయి. ఈ కారణంగా సిబ్బంది సంఖ్య తగ్గిపోయింది. కొచ్చి, కాలికట్, బెంగళూరు సహా వివిధ విమానాశ్రయాలలో అనేక విమానాలు రద్దు చేయబడ్డాయి. గత నెలలో Air India Express సిబ్బంది బృందానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంప్లాయీస్ యూనియన్ ఎయిర్లైన్లో తప్పు నిర్వహణ ఆరోపించింది. ఉద్యోగుల పట్ల వివక్ష చూపుతున్నారని తెలిపారు. సుమారు 300 మంది ఉద్యోగుల నుంచి తమకు ఫిర్యాదులు అందాయని యూనియన్ పేర్కొంది. మేనేజ్మెంట్ చెడు ప్రవర్తన ఉద్యోగి నైతికతపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. విమానాలు హఠాత్తుగా రద్దు కావడంపై పలువురు ప్రయాణికులు బుధవారం సోషల్ మీడియా వేదికగా ఫిర్యాదు చేశారు. Air India Express social media platform ఎక్స్లో ఒక ప్రయాణికుడు చేసిన పోస్ట్లో క్షమాపణలు చెప్పింది. మా సర్వీస్ రికవరీ ప్రాసెస్ కింద మీరు వచ్చే 7 రోజుల్లో విమానాన్ని రీస్కెడ్యూల్ చేసుకోవడాన్ని ఎంచుకోవడాన్ని లేదా మా చాట్ బోర్డ్ టియా ద్వారా వాపస్ కోసం అభ్యర్థించవచ్చు అని ఎయిర్లైన్ తెలిపింది. ఈ విషయంపై Air India Express ప్రతినిధి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో క్లారిటీ ఇచ్చారు. మా సిబ్బంది బృందం గత రాత్రి అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైనట్లు నివేదించింది. ఫలితంగా విమానాలు ఆలస్యం, రద్దు చేయబడ్డాయి. అయితే అలా చేయడం వెనుక గల కారణాలను తెలుసుకోవడానికి మేము సిబ్బందిని సంప్రదిస్తున్నాము. మా బృందాలు ఈ సమస్యను చురుగ్గా పరిశీలిస్తున్నాయి. తద్వారా ప్రయాణికులకు కలిగే ఏదైనా అసౌకర్యాన్ని తగ్గించుకోవచ్చు. విమానాలను ఆకస్మికంగా రద్దు చేసినందుకు మేము క్షమాపణలు కోరుతున్నాము అని అతను చెప్పుకొచ్చాడు. ప్రతినిధి మాట్లాడుతూ విమానాల రద్దు వల్ల ప్రభావితమైన వ్యక్తులు తమ విమానాలను మరొక రోజుకి రీస్కెడ్యూల్ చేసుకోవడాన్ని ఎంచుకోవచ్చు లేదా మా చాట్ బోట్ టియా ద్వారా వాపస్ను అభ్యర్థించవచ్చు. ఈ రోజు మాతో ప్రయాణిస్తున్న అతిథులు విమానాశ్రయానికి చేరుకోవడానికి ముందు తమ విమానానికి ఎలాంటి ప్రభావం పడిందో లేదా తనిఖీ చేయాలని అభ్యర్థించారు.